తెలంగాణ రాష్ట్రంలో సుమారు ఇరవై లక్షల మంది వికలాంగులు రకరకాల వికలాంగత్వం వల్ల బాధపడుతున్నటువంటి పరిస్థితి చాలా దారుణమైనటువంటి అంశం ఏంటంటే సుమారు ఒక నాలుగున్నర ఐదు లక్షల మంది వికలాంగులు ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి నడిచేటటువంటి పరిస్థితి లేదు ఇంకా మిగతా సుమారు పదిహేను లక్షల మంది రకరకాల వికలాంగత్వం కనులు కనపడకపోవడం లేవలేకపోవడం రకరకాలుగా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి అయితే వీళ్ళందరినీ చాలా రకాలుగా బాధపడుతున్నటువంటి వీళ్ళందరినీ ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పేసి ఒక న్యాయవాదిగా నేను డిమాండ్ చేస్తున్నా విషయం ఏంటంటే రెండు వేల పదహారులో వికలాంగుల హక్కుల రక్షణ చట్టం అనేటటువంటి సెంట్రల్ గవర్నమెంట్ ఒక యాక్టిని తీసుకురావటం జరిగింది ఈ రా దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలకు ఆ యాక్ట్ని అమలు పరచాలని అన్ని రాష్ట్ర ప్రభుత్వాలని కేంద్ర ప్రభుత్వం ఆదేశించడం అనేది జరిగింది చాలా విషయాలు ఏంటంటే వికలాంగులకు సంబంధించినటువంటి ఇండ్లు లేక ఇబ్బంది పడతా ఉంటాయి ఈ చట్టం ఏం చెప్తా ఉందంటే అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు నిర్వహించేటటువంటి సంక్షేమ కార్యక్రమాలు అభివృద్ధి కార్యక్రమాలు రకరకాల ఇండ్లు కావచ్చు లోన్లు కావచ్చు అన్ని డెవలప్మెంటల్ యాక్టివిటీస్లల్లో సంక్షేమ కార్యక్రమాలలో లోన్స్లలో ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వాలనేది చట్టం క్లియర్గా నిర్దేశిస్తూ ఉంది దాంతోపాటు ఈ వికలాంగుల్ని రక్షించాలనేటటువంటిది చెప్తూ ఉంది వికలాంగులకు పెన్షన్లు ఇవ్వాలి ఇండ్లు ఇవ్వాలి ఇందిరా ఆవాస్ యోజన అనే స్కీమ్ ఉంది దాని కింద వికలాంగులందరికీ కూడా ఇండ్లు ఇవ్వాలి ఇండ్ ఇవ్వటం లేదు తర్వాత రిజర్వేషన్లు ఇవ్వాలి రిజర్వేషన్ ఇవ్వటం లేదు దాంతోపాటు ఏంటంటే ఛత్తీస్గఢ్ లేదు ఇతర రాజస్థాన్ లాంటి స్టేట్లలో ఆ రాష్ట్ర ప్రభుత్వాలు వికలాంగులకు లోకల్ బాడీ ఎలక్షన్లలో కూడా మంచి రిజర్వేషన్స్ ఇవ్వడం జరిగింది మున్సిపల్ ఎలక్షన్స్ గ్రామ పంచాయతీ ఎలక్షన్లు మండల పరిషత్ ఎలక్షన్లు జిల్లా పరిషత్ ఎలక్షన్లు ఈ రిజర్వేషన్లలో కూడా ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్స్ ఇచ్చి వికలాంగుల్ని అక్కడక్కడగా ప్రజాప్రతినిధులుగా ఎన్నుకుంటున్నటువంటి పరిస్థితులు కనపడతా అందుకనే కొత్తగా గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం గత పది సంవత్సరాలుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇరవై లక్షల మంది వికలాంగుల్ని ఈనాడు పట్టించుకున్నటువంటి పాపాను పోలే అందుకనే వచ్చినటువంటి కొత్త గవర్నమెంట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని మేము కోరేది ఏంటంటే ముఖ్యంగా వికలాంగుల అక్కల చట్టం రెండు వేల పదహారును అమలు పరచాలని దాంతోపాటు ఏంటంటే వికలాంగులకు చాలామందికి కొన్ని కొంతమందికి ఆస్తులు ఉన్నాయి వారసత్వంకి వచ్చినటువంటి ఆస్తులు ఉన్నాయి ఇండ్లు ఫ్లాట్లు లేదు రకరకాల కొన్ని ఆస్తులు ఉన్నాయి ఈ ఆస్తులని వికలాంగులకు భార్య లేకపోవడము పిల్లలు లేకపోవడం మూలంగా వాళ్ళ యొక్క ఆస్తుల్ని వేరే వాళ్ళు కుటుంబ సభ్యులు కొంతమంది ఆక్రమించుకుంటారు ఇతర థర్డ్ పార్టీస్ ఆక్రమించుకుంటారు అక్రమంగా వాళ్ళ యొక్క ఆస్తులన్నీ కూడా అన్యాక్రాంతం అవుతున్నటువంటి పరిస్థితి వాళ్ళ మీద దాడులు జరుగుతున్నాయి వికలాంగుల మీద దాడులు జరుగుతున్నాయి దౌర్జన్యాలు జరుగుతున్నాయి కొంతమంది మహిళా వికలాంగుల మీద అత్యాచారాలు జరుగుతున్నాయి వీళ్ళందరూ పోయి పోలీస్ స్టేషన్లలో కంప్లైంట్లు ఇస్తే పోలీసు వాళ్ళు సరి అయినటువంటి న్యాయం చేయటం లేదు కొంతమంది కట్టినా కేసులు కట్టినా నామమాత్రంగా సంబంధిత జిల్లా కోర్టులలో పంపించేసి ఛార్జ్షీట్లు వేస్తారు వదిలేస్తారు వీళ్ళ ఆస్తులు అన్యాక్రాంతమైనప్పుడు వికలాంగులందరూ కూడా సంబంధిత కోర్టులలో కేసులు వేస్తారు వికలాంగుల చట్టం ఏం చెప్తుందంటే వికలాంగులు అనేటటువంటి వ్యక్తులు ఎవరైనా బాధ్యతలుగా ఉండి కేసులు పెడితే లేదా ఎవరైనా వికలాంగులు ఉండి ఆస్తుల విషయంలో వాళ్ళ ఆస్తులు కాపాడుకుంటాను కేసులు వేస్తే ఎస్సీ ఎస్టీ వాళ్లకు ఎట్లయితే ప్రత్యేక చట్టం ప్రత్యేకమైనటువంటి కోర్టులు ఉండవు ప్రతి జిల్లా కేంద్రంలో అలాగే వికలాంగులకు సంబంధించినటువంటి ప్రత్యేకమైనటువంటి కోర్టులు పెట్టాలని వికలాంగుల చట్టం సెక్షన్ ఎయిటీ త్రీ అండ్ ఎయిటీ ఫోర్ క్లియర్గా మ్యాండేట్ చేస్తాము కానీ ఈ ఎనభై మూడు ఎనభై నాలుగు అనేటటువంటి సెక్షన్లని వికలాంగుల చట్టంలో ఉన్నటువంటి సెక్షన్లను అమలు పరిచేటటువంటి పరిస్థితి లేదు వికలాంగులకు సంబంధించినటువంటి కేసులు ఈ రాష్ట్రంలో సుమారు ఒక ఇరవై ఐదు వేల కేసులు వికలాంగులు బాధితులుగా ఉన్నటువంటి కేసులు ఉన్నాయి ఈ కేసులన్నిటిని కూడా ప్రభుత్వం వెంటనే వికలాంగులకు సంబంధించినటువంటి ప్రత్యేకమైనటువంటి కోర్టులు పెట్టాలి పబ్లిక్ ప్రాసిక్యూటర్లను అపాయింట్ చేయాలి ఈ కేసులన్నీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటటువంటి అన్ని కేసులని జిల్లా కేంద్రాలలో ప్రత్యేక కోర్టులు పెట్టి వాటికి ట్రాన్స్ఫర్ చేసి స్పీడీగా ఈ కేసులు విచారణ జరిపించి సత్వరమైనటువంటి న్యాయం వికలాంగులు చేయాలి వికలాంగుల్ని కాపాడాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం దానికి సంబంధించినటువంటి ఒక మెమోరాండం కూడా గౌరవ ముఖ్యమంత్రి గారికి మెంబర్ అండం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇరవై లక్షల మంది వికలాంగుల్ని కాపాడాలని ఒక ఇరవై లక్షల మంది వికలాంగులే కాదు వాళ్ళని కలుపుకొని వాళ్ళ కుటుంబ సభ్యులందరితో కలుపుకుంటే సుమారు ఎనభై లక్షల మంది ఈ ఎఫెక్ట్ అవుతున్నటువంటి పరిస్థితి ఉన్నది వాళ్ళ ఆస్తులు కాపాడాలి వాళ్ళ హక్కుల్ని కాపాడాలి వాళ్ళకు సంబంధించినటువంటి రిజర్వేషన్స్ ఇవ్వాలి ఈ గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఎక్సైజ్ పాలసీ పేరుతో విపరీతంగా వైన్ షాపులకు టెండర్లు వేసింది రకరకాల మైనింగ్ టెండర్లు వేసింది శాండ్ టెండర్లు వేసారు లేదు ఇంకా రోడ్డు కాంట్రాక్టులకు సంబంధించినటువంటి టెండర్లు వేసారు ఈ టెండర్లు అన్నిట్లల్లో కూడా ప్రభుత్వం నిర్వహించేటటువంటి ప్రతి డెవలప్మెంట్ యాక్టివిటీ ప్రతి వెల్ఫేర్ యాక్టివిటీలలో ఈ వికలాంగులకు టెండర్లలో కూడా అన్ని రకాల అవకాశాలు ఇవ్వాలని చెప్పేసి మేము గౌరవ ముఖ్యమంత్రి గారికి మెంబరాణం పంపడం అనేది జరిగింది దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇంత పెద్ద ప్రాధాన్యత కలిగినటువంటి ఈ వికలాంగులకు ప్రత్యేకమైనటువంటి చర్యలు తీసుకోవాలని దానికి కావాల్సినటువంటి ఏర్పాటు చేయాలని ఇంకా విషయం ఏంటంటే వికలాంగులకు ఇవాళ ప్రభుత్వం ఎలక్షన్ కమిషన్ ఓటింగ్ క్యాంపెయిన్ పెడతాం రేపు అసెంబ్లీ ఎలక్షన్లు అయిపోయినాయి రాష్ట్రంలో రేపు పార్లమెంట్ ఎలక్షన్లు వస్తున్నాయి వికలాంగులు పోయి ఓట్లు వేయాలంటే వాళ్ళకి కావాల్సినటువంటి ఫెసిలిటీస్ కూడా కల్పించాలి హాయ్ ఆయర్ లోహిత్ కుమార్ ప్లీజ్ సబ్స్క్రైబ్ జవాబ్ టీవీ షేర్ ఇట్ లైక్ ఇట్ కామెంట్